ఆత్మ మూలముగా జన్మించడం. ఈరోజు బాధకరమైన విషయం ఏంటంటే, సంఘంలో సభ్యత్వం కొరకు ఇంట్లో ఎవరైనా చచ్చిపోయినా, బర్త్డేలు జరిగినా, ఇంకేమైనా జరిగినా వాటినన్నింటినీ జరిపించడానికి సంఘం ఉండాలి, సభ్యత్వం ఉండాలి. కాబట్టి బాప్తీసం తీసుకుంటున్నాం. తప్పు, తప్పు. నువ్వు నూతనంగా జన్మించకుండా, నువ్వు ఆత్మ మూలముగా జన్మించకుండా నీటి మూలంగా బాప్తి పోయి మునగడానికి అదేమి స్విమ్మింగ్ పూల్ కాదు. సరదాగా వెళ్ళి అలా మునిగొచ్చడానికి అది స్విమ్మింగ్ పూల్ కాదు. It's a Holi, అది క్రియ, అది పరిశుద్ధమైన క్రియ. నేను మిమ్మల్ని భయపడిస్తున్నాను అనుకోండి, ఏమని అనుకోండి, నేను నేను నమ్ముతున్నా ఈ సంఘంలో దేవుడు ఏదో చేయడానికి నన్ను ఇక్కడికి తీసుకొని వచ్చాడు. ఖచ్చితంగా నేను చెప్తున్నా. ఆలోచించాలి, మీరు ఆలోచించాలి. మనస్సులో మారు మనస్సు లేకుండా, పరివర్తనలో మారు మనస్సు లేకుండా, నీ భవిష్యత్తు విషయంలో, నీ స్వభావం విషయంలో, దేని విషయంలో మారు మనసు లేకుండా నువ్వు నీళ్ళలో ఎలా మునగలవు? No, that's wrong. That is not biblical. నేను రాంగ్ అని చెప్పడం లే, అది బైబిల్ ప్రకారము తప్పు అంటున్నా. ఒకడు ఆత్మ మూలముగా జన్మించుస్తున్నారు. అరే నేను బాప్తిసం తీసేసుకున్నానే, అరే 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 ఇప్పుడు ఏం చేస్తాం? ఆశ్చర్యపడవద్దు. You have to be born again in your spirit. ఆత్మ మూలంగా జన్మించాలి. దాని తర్వాత నీళ్ళలో మునగడం. నీళ్ళలో మునగడం ఏంటి? ప్రభువా ఇదిగో నాయనా నా జీవితం ఇది, నా పాపపు జీవితానికి నేను చచ్చిపోతున్నా. బాప్తిసం యొక్క అర్థం తెలుసా? ఆ ప్రభువా నేను ఇదిగో ఇలాగున్నానయ్యా, నా పాపాలకు నేను చచ్చిపోతున్నా, నీ పునరుత్థాన శక్తిని నేను పొందుకొని నూతనమైన వ్యక్తిగా మళ్ళీ తిరిగి లేస్తున్నానయ్యా. ఆ ఇక నుంచి ఒక నూతనమైన జీవితాన్ని నేను జీవిస్తాను ప్రభువా అని దేవుని దగ్గర నిర్ణయం తీసుకునే క్రియే నీటి బాప్తిసం. ఆ అది తీసుకునేసంతా అయిపోయిందంటే నో. ఇప్పుడు అది తీసుకొని ఒక్కడు చెయ్యి ఎత్తలేదే, మరి ఎట్లయితే పరలోకానికి వెళ్తారంటే మరి ఆ రోజు చేసింది ఏంటి? స్విమ్మింగా? No, I'm telling you, నేను మీకు చేతులెత్తి దండం పెడుతున్నా, మేలుకోండి, మేలుకోండి. నేను మిమ్మల్ని ఖండించడంలే, దేవుని ప్రేమతో నేను మీకు చెప్తున్నా, సలహా ఇస్తున్నా. Yes, it's not that easy. పునాదులు లేకుండా దానిపైన నువ్వు ఎంత కట్టినా ఏమైపోతుంది? కూలిపోద్ది. ఇప్పుడు నీకు ఇక్కడ రక్షణ లేదు, బేసిక్ ఫౌండేషన్ లేదు. What's the point? What's the point? దేవుడు అంటూ యేసై అంటున్నాడు ఆ మాట, నేను రాసిన మాట కాదు అది. యేసై అంటున్నటువంటి మాట పరిచయంతో ఏమని? ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించాలి. Only then you will enter, only then you will see the kingdom of God.
హల్లెలూయా. రాత్రికి నిద్ర పట్టకూడదు మీకు. నిజంగా చెప్తున్నా, ఈ మాటలు మీకు రింగ్ అవ్వాలి, రింగ్ అవ్వాలి. రాత్రికి మీకు నిద్ర పట్టాలంటే ఏం చేయాలో తెలుసా మీరు? తెలుసా? ఈ గడప దాటి వెళ్ళే లోపు ఈరోజు యేసు క్రీస్తుని మీ సొంత రక్షకుడిగా మీరు అంగీకరించాలి.